నేను ఒకటే ఒక కోరుతా ఉన్నా, నేను నెలకు రెండు రోజులు మూడు రోజులు మీరు ఏడికి రమ్మంటే ఆడికి గౌడ హాస్టల్ రమ్మంటారా, గాంధీ భవన్ రమ్మంటావా, ఇంకో కార్యాలయం భారత ఇంటికి రమ్మంటావా, పెద్ద బంగ్లా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆడికి రమ్మంటే అందరు సంఘాల వాళ్ళు వస్తా అంటే రెండు రోజులు సంఘానికి సంబంధించిన మన ప్రతినిధుల సమస్యలు వినడానికి నేను సమయం కేటాయించడానికి సిద్ధం. సమయం కేటాయించినాక సమస్య వినుడు, సమస్య వినడము చర్చ ద్వారా పరిష్కారం అవుతుంది కదా రాములు గారు, పెద్దలు బాలాగౌడ్ గారు, గౌతు లచ్చన్న గారు, దాని తర్వాత మధు యాష్కి గౌడ్ గారు, బూర నరసయ్య గౌడ్ గారు, నేను మేము పార్లమెంట్ సభ్యులం ఉంటిమి. ఒకరోజు ఇట్లనే మిత్రులందరం కార్లో పోతున్నాం. ఆ దేవేందర్ గౌడ్ ఏం పని చేయలేదా అని అన్నాడు. నేను అడిగిన ఆ కార్లు ఉన్న ఐదుగురిని, ఎప్పుడైనా మీరు పోయి ఏదైనా దేవేందర్ గౌడ్ గారిని పని అడిగినరా? ఒక్కొక్కరిని పేరు పెట్టి అడిగిన, పోలే. ఎందుకు పోయి మన టీం బదనాం చేస్తారు? నేను అడుగుతాను ఇలా రేపు పొద్దున నా దగ్గరికి రాక ఇప్పుడు అన్న మీరు పొద్దున వచ్చినప్పుడు నేను ఎంత బిజీగా ఉన్నా మీరు చెప్పు, వాస్తవం చెప్పు. చుట్టూ ఇప్పుడు నిమిషంకి ఒక్కరిని కలిసినా, నిమిషంకి ముగ్గురు కలిసినా గంటలో నూట ఎనభై మందిని కలవగలుగుతా. వెయ్యి మంది వస్తే నేనేం చేయాలి? గంటలో నూట ఎనభై మందిని కలవగలుగుతా, సెకండ్కు నేనేమంటే సెకండ్కు ముగ్గురిని కలవగలుగుతా, కానీ వెయ్యి మంది వస్తే నేనేం చేయగలుగుతా? నమస్కారం పెట్టుకుని ఉరకకపోతే క్యాబినెట్ ఉండేది పదిన్నర ఉరకాలి. నేను పొద్దున ఆరు గంటలకు కొంతమందిని కేబీఆర్ పార్కులు డిపోజ్ డిస్పోజ్ చేసిన, ఆరు గంటలకు లేస్తే పొద్దున ఒకవేళ రాత్రి సుఖేష్ పన్నెండు తొమ్మిదింటికి లేస్తే నాకు అలవాటు లేదు కాబట్టి దేవుని దయతో నేను పర్వాలేదు. ఆరు గంటలకు కూడా లేచి పార్కులో వాకింగ్లో దొరికితే బాలదండి. అరే నేను ఎంపీ అయినాడు ఇలా గర్వంగా గల్ల ఎత్తుకొని చెప్తాను, నా దగ్గర పెద్ద హాస్టల్ మీ హైదరాబాద్ ఇంత పెద్ద పెద్ద మహాలు ఉన్నటువంటి హైదరాబాద్ హాస్టల్ ఎంత ఉందో ఒక్కరిని సింగిల్ హ్యాండెడ్ ఒక్క రూపాయి అడగకుండా పెద్ద హాస్టల్ కట్టిన. మళ్ళీ ఎలా చెప్తాను మిత్రుడు హరిచరణ్ కన్నాడు, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర స్టార్ హోటల్ లాగా సత్రం కడతాను, రండి మీరు చూడండి ఒక్కసారి. కొన్ని ఇండ్లు తిరిగిన లక్ష రూపాయలు ఇవ్వంటే కూడా ఇయ్యలే. నేనేమంటాను, నా సత్యం కాదు అది. కులమో వచ్చిన వాళ్ళకు అక్కడ ఉండడానికి వసతి కొరకు మిగతా కులాలుంటే లేదన్న దాని మీద పౌరుషంగా నేను అందరినీ సహకారం తీసుకొని జాగోని పదిహేడు గుంటలు ట్రస్ట్ పేరు మీద తప్పకుండా నాకు బాధ్యత ఉన్నది. నాకెల్లవ తల్లి ఆశీర్వచనంతో ఇవాళ నేను మీ బిడ్డను, మీ ప్రతినిధిని. కానీ నన్ను ఏం అడగకుండానే, నాకేం పని చెప్పకుండానే కాని పని ఒకటో రాయి తెద్దాం వీని మీద అని బదనాం చేసే ప్రయత్నం చేయకూడదు. ఇంతకుముందు ఎవరు చెప్పినట్టు గాజుల సీనన్న చెప్పిండు, అవునా అన్నీ అవుతాయను, అన్ని చేస్తావా, నువ్వు ముఖ్యమంత్రి చేస్తా, రాష్ట్రంలో అన్ని పరిష్కారం చేస్తావా? కాని పని వదిలిపెట్టి కాగలిగేది చేయకపోతే బరాబర్ రాయి పట్టుకుంటారు. కానీ కాపాడుకునే బాధ్యత మీదే. అవకాశం వచ్చింది ఇవాళ మొత్తంలో మొత్తం ఉమ్మడి తెలంగాణకు సంబంధించిన ఏకైక బిడ్డను నా పార్టీ నుంచి గెలిచిన, నన్ను కాపాడుకుంటే భవిష్యత్తులో కూడా నన్ను గౌరవిస్తారు కులంకు. నేను ఎక్సైజ్ శాఖ కాకపోతే జూపల్లి కృష్ణారావు గారు చెప్పిన శాఖ మంత్రి నువ్వే, కానీ నడిపేది నేనే, జాగ్రత్త అని చెప్పిన.
చెప్పిన సరే, నా స్నేహితుడు మిత్రుడు అన్నలాగా ఉంటాడు, ప్రేమతో చెప్పిన. అన్న శాఖ నీకు ఇచ్చిండు, మంత్రి నేనే అని చెప్పిన. కాబట్టి నేనేమంటున్నా అంటే దయచేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని, ముప్పై ఆరేళ్ళు కాంగ్రెస్ పార్టీ లాయలిస్టును, నాయకత్వం సపోర్ట్ ఉంది, నన్ను మీ గుండెల్లో పెట్టుకొని నన్ను కూడా ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. రేపొద్దున బలహీన వర్గాలకు సంబంధించిన గొంతిప్పే బాధ్యత నాది. ఎక్కడ ఇది గురువు ఒకటే చెప్పిండు, చట్టాన్ని గౌరవించు, లేకపోతే ప్రజల అభిప్రాయాన్ని గౌరవించు. అవి రెండు గౌరవించడానికి ఎప్పుడు కూడా ఇబ్బందిలే.